అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అయితే మనం నూతన సంవత్సరం అంటే లైక్ మనకి మనకి గుర్తొచ్చేది ఏంటంటే మనం ఒక కొత్త సంవత్సరంలోనికి వెళ్తున్నామని గుర్తొస్తాం. అయితే మనం జస్ట్ మనం అన్ని కొత్త కొత్తగా చేస్తూ ఉంటాం. లైక్ అంటే కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ, అంటే అన్నీ కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఉంటాం. సో అదేవిధంగా దేవుడు కూడా మనకి ఒక నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం అంటే జస్ట్ మనం క్యా ఉన్న క్యాలెండర్ని తీసి పక్కన పడేసి కొత్త క్యాలెండరే తెచ్చుకుంటాం కదా. అంతే మన మనసులు కూడా ఎలా ఉండాలంటే గత సంవత్సరంలో ఎలా అయితే మనం ఏమైతే లోపాలు ఉన్నాయో అవన్నీ తొలగించుకొని ఒక నూతన స్వభావంతో ఒక నూతన ఆత్మతో మనం కొత్త సంవత్సరంలోనికి వెళ్తున్నామనే విషయాన్ని మనం గ్రహించాలి. అంటే ఓ ఆ దేవుడు అనేవాడు ఎప్పుడు మనకి ప్రతి ఉదయము నూతనముగా హెచ్చించాడు కాబట్టి మనం ప్రతిసారి నూతన సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు దేవుడు మనకి ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాడు. అంటే ఎంతోమంది మన మధ్య లేరు కానీ మనకి ఆ ధన్యత ఇస్తున్నాడు. ఎందుకంటే మనకి మనం మారు మనసు పొంది మనం ఇంకా దేవుళ్ళు ఎదగటానికి, ఆత్మంగా ఫలించటానికి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశం అనేది ఇస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి నూతన సంవత్సరంలోనికి వెళ్ళేటప్పుడు. అయితే బైబిల్లో చాలా విషయాలు తెలియజేశారన్నమాట. అంటే లైక్ చాలా చరిత్రల్లో, జీవిత చరిత్రల్లో చాలా మనకి ఎక్కువగా గుర్తొచ్చేది ఎవరంటే యోబు కదా. యోబు ఎందుకు గుర్తొస్తాడంటే ఆయన పడిన శ్రమలు కానీ ఏవి ఇంకెవరు పడి ఉండరు నాకు తెలిసి. అటువంటి శ్రమలు వచ్చి ఉంటే ఎప్పుడో కుంగిపోయే వాళ్ళు, నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అటువంటి కష్ట సమయాల్లో కూడా యోబు నిరీక్షణను ఎప్పుడూ కోల్పోలేదు. సో అటువంటి నిరీక్షణ మనందరికీ ఉండాలని యోబు జీవిత చరిత్రని దేవుడు రచించాడు, మనందరికీ తెలియజేశాడు. అయితే యోబు ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడు? ఒక్క రోజులోనే మొత్తం పోయినాయి అనమాట. అంటే మొత్తం పోయినాయి అంటే తన ఆస్తులు పోయినాయి, మొత్తం అన్నీ పోయినాయి. లైక్ తన పది మంది పిల్లలు చనిపోయారు, అనారోగ్యం పాలయ్యాడు, మళ్ళీ బురద రాసుకొని కూర్చునే స్థితిలోకి వచ్చాడు అది. కానీ అటువంటి స్థితిలో కూడా యోబు ఏంటంటే, యోబు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అటువంటి స్థితిలో కూడా ఆయన దేవుణ్ణి ఒక్క మాట కూడా దూషించల. ఏంది నాకు నువ్వు ఇలా చేస్తున్నావు అని ఒక్క మాట కూడా అనకుండా అంత నిరీక్షణ, అంత శ్రమల్లో కూడా ఉన్నాడంటే ఒకసారి అర్థం చేసుకోండి యోబు మనకి ఏం తెలియజేస్తున్నాడు యోబు జీవిత చరిత్ర గురించి. అదే యోబు గ్రంథంలో నలభై రెండు పన్నెండు గనక మనం చూసినట్లయితే, యెహోవా యోబుని మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అంటే యోబు అటువంటి పరిస్థితిలో దేవుడు చూసింది ఏంటంటే యోబులో అతని నిరీక్షణ, అతని నమ్మకత్వం, అతని విశ్వాసం దేవుడు చూచాడు. ఎటువంటి శ్రమలు వచ్చినా కానీ యోబు యొక్క హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన్ని చూసి అధికముగా ఇచ్చాడంట. అంటే ప్రతిదానికి రెండింతలుగా. ఎందుకు ఇచ్చాడు? అటువంటి పరిస్థితిలో యోబు ఏం చేస్తున్నాడు తెలుసా? యోబు తన స్నేహితులందరి కోసం ప్రార్థిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా, అంటే అటువంటి పరిస్థితుల్లో నుంచే నువ్వు ప్రార్థిస్తుంటే నీ స్నేహితుల కోసం, అది ఒకళ్ళు కూడా సహాయం చెయ్యకపోతున్న స్థితిలో ఆయన ప్రార్థిస్తుంటే ఇంకా అంతకన్నా ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. సో అందుకని యోబుని రెండింతలుగా ఆశీర్వదించాడు, అధికముగా ఆశీర్వదించాడని దేవుడు సెలవు చేస్తున్నాడు. సో యోబు వలె మనం కూడా మనం ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు యోబు వలె నిరీక్షణను ఎప్పుడూ మనం కోల్పోకూడదు. అది అటువంటి విశ్వాసమును మనం మన హృదయాల్లో బలపరుచుకొని మనం ముందుకు సాగే వారముగా ఉండాలి, కానీ వెనుక తిరిగి వెళ్ళే వారముగా అసలు ఉండకూడదనే గొప్ప నిరీక్షణను మనం దేవుడు మనకిచ్చాడు. అది అన్యులుగా అయితే ఉండిద్దో ఉండదో తెలియదు, కానీ దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి, దేవుళ్ళో నడుస్తున్నాం కాబట్టి, దేవుడు వాక్యాన్ని వింటున్నాం కాబట్టి యోబుకున్న నిరీక్షణ ప్రతి ఒక్కరికి మనకి ఉండాలి అనేదే దేవుని సంకల్పం అన్నమాట. అదేవిధంగా ఇశ్రాయేలు చరిత్ర కూడా చూసుకున్నట్లయితే మోషే నలభై సంవత్సరాలు అరణ్యంలో వాళ్ళందరినీ పరిపాలించిన తర్వాత ఏమైందంటే మోషే చనిపోతాడు. చనిపోతే అప్పుడు యెహోషువ ఏం చేయాలో అర్థం కాదు. మోషే చనిపోయాడు, ఇంతమంది ప్రజలు ఉన్నాడు, ఎదురుగా ఏమో యోర్దాన్ నది ఉంది, అటువైపు నుంచి ఏమో శత్రువులు దండెత్తున్నారు, అంటే శత్రువుల మీదకి వస్తున్నారు చంపడానికి. సో చాలా భయపడ్డాడు. అంటే ఎవరైనా భయపడతారు కదా, అంటే భయపడటం అనేది సహజం. అంటే ఎవరైనా భయపడతారు, ఏదైనా సమస్య వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ భయపడటం అనేది సహజం. కానీ యోబు అక్కడ ఏం చేస్తున్నాడంటే, సారీ యెహోషువ అక్కడ ఏం చేస్తున్నాడంటే అక్కడ దేవునిపై నమ్మకం ఉంచాడు. అది అతని స్వబుద్ధి మీద ఆధారం చేసుకోకుండా దేవునిపై నమ్మకం ఉంచాడు. అదే వాక్యం కూడా యెహోషువ గ్రంథంలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ నాకు ఇష్టమైన వాక్యం అన్నమాట.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా,
నేను నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను, ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిగ్గరము నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును.
నిబ్బరము కలిగి దిగులు పడకు.
అది అంటే అతను ఆ వాక్యము అతని హృదయంలో ఉంది కాబట్టి అతను భయపడుతున్నా కానీ ఎలా ఉన్నాడు? ధైర్యముగా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు అనే నిరి అనే ధైర్యంతో ఉన్నాడు కాబట్టి ఆ రోజు సహాయం జరిగింది. వాళ్ళు యోర్దాన్ నది చీలింది, వాళ్ళు మంచి ప్రాంతంలోకి వెళ్ళారు. సో యెహోషువ కూడా మనకి ఏం తెలియజేస్తున్నాడంటే, ఆ యెహోషువ లాగా మనం ధైర్యంగా ఉండాలి. భయానక స్థితులు మన చుట్టుముట్టినా కానీ, ఎటువంటి స్థితిలో మనం ఉన్నా కానీ ధైర్యముగా ఉంటే మనం ఏదైనా సాధించగలం, ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం అనే గొప్ప సత్యాన్ని యెహోషువ రూపంలో మనకి తెలియజేస్తున్నాడు. అదే అంటే ఎటువంటి లైక్ పర్వతాలు తొలగినా, మెట్టలు తత్తరిల్లినా చాలా ఉంటుంది కదా పాటలు మనం మనం కాడుకుంటాం. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితులు, కొండ లాంటి సమస్యలు వచ్చినా కానీ మనం ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. అది యోబు వంటి నిరీక్షణ ఉండాలి, యెహోషువ వంటి ధైర్యము ఉండాలి. అది ఎందుకంటే అప్పుడే మనం ఏదైనా ఎదిరించి ముందుకెళ్తాం, అప్పుడే మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరుగుతాయి. ఒక్క లాజిక్ ఏంటంటే సింపుల్, ఎప్పుడైతే మనం కృంగిపోతామో ఆ కృంగినప్పుడే మనకి అద్భుతాలు ఆగిపోతాయి. ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో ఎటువంటి స్థితిలో అయినా అప్పుడు కంపల్సరీగా దేవుడు మనకి దయచేస్తాడు. ఎందుకంటే అదే దేవునికి కావాల్సిన హృదయం. అందుకనే కదా మనం దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకునేది, ఊరక పెట్టుకుంటే సరిపోదు కదా. అందుకని మనము అది అవి ఫాలో అవ్వాలన్నమాట. ఇశ్రాయేలు జీవిత చరిత్రే అసలు చాలా ఉందన్నమాట. అంటే వాళ్ళు లైక్ కొన్నో కొన్ని సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళ జీవితం చూస్తేనే మనకు అర్థమైంది. ఎలా అంటే అన్ని సమస్యల్లో ఉంటారు, మళ్ళీ దేవుడు నడిపిస్తాడు, అన్ని పాపాలు చేస్తారు, మళ్ళీ దేవునిలోని తొలగిపోతారు, మళ్ళీ దేవునిలోకి వస్తారు, మళ్ళీ ముందుకెళ్తారు. ఇప్పుడు ఇజ్రాయేల్ వరల్డ్ వరల్డ్ మొత్తంనే షేక్ చేస్తుంది. ఎందుకు? అది చిన్న కంట్రీ, కానీ ఎందుకంటే దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు. అది అందుకనే ఇజ్రాయేల్కి దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. వాళ్ళు పవిత్రులు, వాళ్ళు మంచి వాళ్ళు అని కాదు, ఎందుకంటే వాళ్ళని దేవుడు ఎరిగాడు, వాళ్ళ హృదయాల్ని ఎరిగాడు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం త్రొట్టిల్లిపోయినా కానీ దేవుడు మన హృదయాల్ని ఎరిగి వాళ్ళు ఆ హృదయాల్ని తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో వేడుకొని మాకు నూతన స్వభావము, నూతన ఆత్మని దయచేయని వేడుకుంటే వాళ్ళకి మళ్ళీ దయచేస్తాడు. అదే అదే విషయం కూడా మనం చాలా యెషయా ప్రవక్త వాళ్ళు యెషయా ప్రవక్త ప్రకటిస్తాడు నలభై మూడో అధ్యాయం పద్దెనిమిదిలో.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకోకునుండి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. మన చుట్టూ అసలు ఏమీ లేకపోయినా, ఎడారి లాంటి సమస్యలు, ఎడారి లాంటి అసలు ఏమి నాకేం కనపడకపోయినా అక్కడ మనల్ని లేవనెత్తుతాడు దేవుడు. అటువంటి అద్భుతకరుడు అయిన దేవుడు అది. యెషయా ప్రవక్త ఈ విషయాలు ఎప్పుడు చెప్తున్నాడో తెలుసా? యెషయా ప్రవక్త ఈ ఇజ్రాయేలీలు ఆల్మోస్ట్ యెషయా ప్రవక్త తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత బబులోనికి వెళ్ళబడ్డారు. యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు ఇక్కడ, మీరందరూ ఒకానొక రోజు మీరు పాపంలో పడి మీరు బబ్బు మీరు శత్రువుల చేతికి అప్పగిస్తాడని యెషయా ప్రవక్త చెప్తున్నాడు. అది అదే అదే రీతిగా ఇశ్రాయేలు యెషయా తర్వాత యిర్మీయా యిర్మీయా ఉన్నప్పుడు అదే విధంగా వీళ్ళు పాపాలు చేసి పాపాల్లో పడిపోతే వాళ్ళందరినీ బబులోని ప్రభుత్వం వాళ్ళని అందరినీ చేరు వాళ్ళపైన అన్ని బానిసలుగా తీసుకెళ్ళిపోయింది అందరినీ యిర్మీయా. అప్పుడు యిర్మీయా అటువంటి పరిస్థితిలో కూడా యిర్మీయా ఇంకా గొప్పవాడు. యిర్మీయా వాళ్ళందరినీ ఇస్రాయేల్ అందరినీ తీసుకుపోతా అతనికి ఏం తిండి లేదు, ఏమి లేదు, అతను అసలు పేదవాడు. అటువంటి పేదవాడైనా కానీ అందరినీ తీసుకుపోతుంటే ఆయన గురించి ఆయన ఆలోచించట్లా. అందరి శవాల మధ్య అన్నీ కూర్చొని వాళ్ళని తీసుకుపోతున్నారని వాళ్ళ కోసం దేవుడి దగ్గర బాధపడుతున్నాడు. అటువంటి పరిస్థితులు అంటే యిర్మీయా ఇంకెంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళ కోసమే ప్రయత్నించాడు. అది కొంతమంది ఏమో బబులోని వాళ్ళు తీసుకుపోతున్నారు, కొంతమంది ఏమి లేని వాళ్ళనేమో ఇక్కడే వదిలేస్తున్నారు, మీ మీ బ్రతుకు మీరు బతకండి అని. ఎర్మియాను కూడా అంతే వదిలేశారు అక్కడ. యిర్మీయా వదిలేస్తే కొంతమంది ఏమో మళ్ళీ వీళ్ళు వచ్చి మనల్ని చంపుతారు బబులోనీలు అని, కొంతమంది ఏమో ఈజిప్ట్ I ఐగుప్తుకి పారిపోతున్నారు. అయితే అటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్నంత కాలము ఆ సమాధుల మధ్య ఆ రోదన వేదన ఆ స్థితిలో కూడా యిర్మీయా ఏం చేస్తున్నాడంటే బబులోనీయులకి లేఖలు రాస్తున్నాడు, ప్లస్ బబులోనీయుల గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా చివరికి ఈయన్ని కూడా తీసుకెళ్లారనుకోండి ఐగుప్తి, ఇంకా మా వీళ్ళందరూ కలిసి. కానీ బబులోనీయులు మళ్ళీ బ్యాక్ రావాలి, ఇజ్రాయేల్ ప్రాంతం నిర్మించాలి అని పట్టుదలతో ఆ యిర్మీయా అటువంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తాడు. అటువంటి అన్ని ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. యెషయా ప్రవక్త ప్రవచించినట్టే కొంతకాలం తర్వాత వాడు విడుదల పొందారు. డెబ్బై ఏళ్ళు డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళు బబులోని రాజ్యం నుంచి విడుదల పొంది మళ్ళీ తిరిగి ఇజ్రాయేల్కి వచ్చారు. అంటే దేవుడు ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు అంటే ఒకటే విషయం, ఎప్పుడూ మనము మన హృదయాన్ని బలపరుచుకోవాలి. ఎటువంటి స్థితిలో అయినా, మనం ఎన్ని స్థితుల్లో ఉన్నా కానీ మన హృదయాన్ని కదిలించకూడదు, కృంగిపోకూడదు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మనకి అందరికీ ఈ నూతన సంవత్సరంలో మనం నేర్చుకోవాల్సిన విషయంగా మనకి తెలియజేస్తున్నాడు. ఎందుకంటే అటువంటి విశ్వాసము, అటువంటి నిరీక్షణ, అటువంటి ధైర్యం లేకపోతే వాళ్ళు అంత అంత దేవునికి దగ్గర అయ్యేవాళ్ళు, దేవునికి ఇష్టలు అయ్యేవాళ్ళు కాదు. ఎందుకంటే అటువంటి ఇష్టం ఉంది కాబట్టే వాళ్ళు దేవునికి దగ్గర అయ్యారు. అంతేకాకుండా వీళ్ళని నెబుకద్నెజరు నెబుకద్నెజరు పరిపాలనలో చాలా శోధనలు పెట్టాడు, అన్నీ పెట్టాడు, అందరు తెలిసిన విషయమే. కానీ అటువంటి పరిస్థితిలో కూడా ఇశ్రాయేలీలు మేమేమి చేయలేమనుకున్నప్పుడు కూడా ఈ లేఖలన్నీ, ఈ ప్రవక్తలన్నీ చెప్పిన వాటన్నిటి గుర్తు చేసుకుంటా వాళ్ళు వాళ్ళు ధైర్యం తెచ్చుకొని వాళ్ళు కూడా తమ విశ్వాసాన్ని బలపరుచుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళ విశ్వాసం బలపడింది. అది నెబుకద్నెజరు తర్వాత ఇంకో రాజు వచ్చాడు, వాళ్ళ మనవడు వాళ్ళ మనవడు బెల్షార్ ఎవరు వచ్చారు. ఆయన పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళ మనవడు హోరోష్ హోరోష్ రాజు, పర్షియా రాజు వాళ్ళ మీదకి దండెత్తి సో వాళ్ళని జయించి అతని అతన్ని జయించి ఆ రాజ్యాన్ని తీసుకొని హోరోషు కూడా దేవుడు నా గొర్రెల కాపరి అన్నాడు. అతడు ఒక అన్యరాజు, అన్యరాజు అయినా కానీ గొర్రెల కాపరి అని అతను అభిషక్తుడిగా దేవుడు సెలవిచ్చాడు. అది హోరోషును కూడా దేవుడు ఆశీర్వదించి వాళ్ళందరినీ మీ ఇళ్ళకి మీరు తిరిగి వెళ్ళండి, మీరు మీ ప్రాంతానికి, మీ స్వగ్రామానికి వెళ్ళండి అని ఇశ్రాయేల్ రాజు మనసు మార్చి, ఎవరైనా జనాలు ఉండాలని కోరుకుంటారు కానీ మీ దేశాలకు మీరు వెళ్ళండి అని కోరుకుంటారా? అది అందుకని వాళ్ళు అంత గొప్ప మనసు దయచేసి దేవుడు ప్రవచించిన రీతిగానే డెబ్బై ఏళ్ళు మామూలు విషయం కాదు. అయితే ఆ తర్వాత మళ్ళీ రాజ్యానికి తిరిగి వచ్చారు. సో ఇదంతా ఎందుకంటే మనము ఇవన్నీ ఎందుకు చూసుకుంటున్నాం? యోబుని కానీ, యెహోషువాని కానీ, యిర్మీయాని కానీ ఇవన్నీ ఎందుకు చూసుకుంటున్నాం అంటే దేవుడు ఆల్రెడీ మనకి బయలుపరిచాడు బైబిల్లో, జీవిత చరిత్రలు జీవిత చరిత్రలు బయలుపరిచాడు. సో వాళ్ళు వాళ్ళ మీదే దేవుడికి అంత ప్రేమ ఉంటే మనం ఎవరో తెలియం. ఎక్కడో భారతదేశంలో పుట్టాం, అన్ని జనాంగంలో పుట్టాం. మనము దేవుణ్ణి తెలుసుకొని ఎరిగితే ఇంకా మనల్ని ఎంతగా ప్రేమిస్తాడు దేవుడు అనే విషయాన్ని మనకి బయలు మనం హృదయాల్లో పెట్టుకొని వాళ్ళకే అంత చేస్తే దేవుడు మనకి దానికన్నా రెట్టింపు చేస్తాడు. అది అందుకని మనము ఈ నూతన సంవత్సరంలో కోరుకునేది కానీ అదొకటే, లైక్ నిరీక్షణ, ధైర్యము, విశ్వాసము. ఈ మూడు గనక ఉంటే మనం ఏ క్రియనైనా, మీ సమస్యలు అసలు దేవునికి ఇంత చిన్న విషయాలు చెప్పాలంటే, ఈ మూడు కనుక మీరు ఒక్కసారి పరిశీ పరిశీలించుకోండి. మీకు ఉన్నాయా లేవా అది మన హృదయాలకు తెలుసు. అది మనం పరీక్షించుకొని ఆ మూడిటిని మన హృదయాల్లో నింపుకొని వీళ్ళ వల్లే మనం జీవించి గొప్ప ఆశీర్వాదాలు, మనం ఊహించలేని ఆశీర్వాదాలు ఈ రెండు వేల ఇరవై ఆరులో మనందరము పొందాలని చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. హల్లెలూయా.